Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బయట కొనే జిలేబీని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసేయాలో చూసేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేస్తే కనుక మీరు టిప్స్ అన్నీ మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ మైదా యాడ్ చేసుకోవాలి. ఇది అప్రాక్సిమేట్గా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. దీనిలోనే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్, స్వీట్ ఐటమ్స్లో సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. తర్వాత దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ థిక్గా ఉండొద్దు, అలానే మరీ లూజ్గా కూడా ఉండొద్దు, కాబట్టి వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక two tablespoons curd add చేసుకోవాలి. మనకి జిలేబీ చేయడానికి పిండి అనేది పులవాలండి, కాబట్టి ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. కర్డ్ అంతా కూడా మంచిగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఈనో ఉంటుంది కదా, ఈనో యాడ్ చేయడం వల్ల మనకి పిండి అనేది బబుల్స్గా ఫామ్ అయ్యి జిలేబీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Half teaspoon Eno powder add చేసుకొని దానిలోనే ఒక half teaspoon lemon juice కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఈ రెండు యాడ్ చేయడం వల్ల పిండి అనేది మనకి బాగా పులుస్తుంది, జిలేబీ టేస్ట్ అనేది సేమ్ బయట కొన్నట్లే వస్తుందండి. చూస్తున్నారు కదా, మనం ఈనో యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం కూడా బబుల్స్గా ఫామ్ అయింది. దీనిలో ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కూడా మంచిగా కరిగిపోవాలి. పాకం ఏం అవసరం లేదండి. బెల్లం అంతా కూడా ఇలా కరిగిపోయి లైక్ మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. తీగ పాకం కూడా అవసరం లేదు. పాకం పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి కూడా ఒకసారి చూసుకుందాము. చూడండి, బబుల్స్ ఫామ్ అయ్యి పిండి మొత్తం కూడా బాగా ఫర్మెంట్ అయింది. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే జిలేబీ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. నెక్స్ట్ మనం జిలేబీ చేసుకోవడానికి ఇలా ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదా మిల్క్ ప్యాకెట్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిల్క్ ప్యాకెట్నే యూస్ చేస్తున్నాను.
ఫస్ట్ ఇలా ప్యాక్లో కొంచెం యాడ్ చేసుకొని మీకు మరీ టైట్గా ఉండాలి, లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే ఊడిపోకుండా టైట్గా ఉంటుందండి. నేనైతే ఏం పెట్టలేదు, జస్ట్ ఇలా రోల్ చేసి ఎడ్జ్లో కొంచెం కట్ చేసుకోండి, మరీ పెద్దగా కట్ చేయొద్దు. మనం ఇక్కడ కట్ చేసుకునే దాన్ని బట్టే జిలేబీ షేప్ అనేది వస్తుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత జిలేబీ షేప్లో ఒత్తేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వద్దండి, అలా అని లోలో కూడా ఉండకూడదు. ఆయిల్ వచ్చేసి మీడియం హీట్లో ఉండాలి. అప్పుడే మనకి జిలేబీ వేయగానే పైకి పొంగుతూ వస్తుంది. ఈలోగా బెల్లం సిరప్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మరీ చల్లారిపోకూడదండి. చల్లారితే కనుక జిలేబీలు అనేవి పాకాన్ని పీల్చవు కాబట్టి మీకు చల్లారిపోతే మళ్ళీ ఒకసారి లైట్గా వెయిట్ చేసుకోండి. ఈలోగా మనకి జిలేబీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. మనం ఫ్రై చేసుకున్న జిలేబీని కూడా బెల్లం సిరప్లో వేసుకొని జస్ట్ వన్ మినిట్ అలా టూ సైడ్స్ తిప్పుకుంటూ వదిలేయండి. జిలేబీ అనేవి కూడా పాకాన్ని మంచిగా పీల్చుకుంటాయి. పాకం వచ్చేసి మనకి కన్ఫర్మ్గా వేడిగా ఉండాలండి. మరీ చల్లారిపోతే గినక పాకం అనేవి పీల్చవు కాబట్టి పాకం వచ్చేసి గోరువెచ్చగా ఉండాలి. నెక్స్ట్ మిగతా అన్నింటి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవడమే. సేమ్ మనకి టేస్ట్ వచ్చేసి బయట కొన్నట్లే వస్తాయండి. ఇక్కడ మీకు నచ్చితే బెల్లం సిరప్లో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదండి. కూడా సిరప్లో యాడ్ చేసుకొని జస్ట్ వన్ మినిట్ అలా వదిలేయండి. టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ పాకాన్ని మంచిగా పీల్చుకుంటాయి. ఇక్కడ పాకం వచ్చేసి గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడే మనకి జిలేబీలు మంచిగా పీల్చుకుంటాయి. మీకు పాకం చల్లారిపోతే కనుక మళ్ళీ ఒకసారి వేడి చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.